ఓం వెంకటేశాయ నమః. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి వంకాయ, గోంగూర, టమాటా పోపు అన్నమాట అండి. మొన్న గుత్తి వంకాయ కూరలా వండాను, ఇప్పుడు అలా కాదు. మనం పప్పు ఎలా తాలింపు పెట్టుకుంటామో అలా మెత్తగా మెలిపేసి పోపు పెట్టుకుంటాం అన్నమాట. ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ పావు కేజీ వంకాయలు అన్నమాట అండి. ఇవి చిన్న సైజు 2 కట్టలు తీసుకున్నాను. 2 టమాటాలు, తగినంత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అన్నమాట. నేను ఇవన్నీ కట్ చేసుకొని మీకు పోపు పెట్టేటప్పుడు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. స్టవ్ అంటించి కళాయి పెట్టానండి. తగినంత నూనె వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, వంకాయలు అన్నమాట. ఉప్పు, పసుపు, తర్వాత గోంగూర వేసుకున్నా. టమాటాలు, అంతలా మగ్గపెట్టేసి అంతా మగ్గిపోవాలి. ఇలా మగ్గింది. మనం పచ్చిమిరపకాయలు పోపు పెడతాం కదా, మళ్ళీని ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఈ మాత్రం చింతపండు, పసర వాసన ఏమన్నా ఉన్నా బాగుంటుంది. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. దీన్ని మూత పెట్టుకుని అయిపోయిన తర్వాత పోపు పెట్టచ్చు. అయిపోయింది. మనం పప్పు మెదుపుకుంటాం కదా, అలా మెదిపేసుకోవాలి. అలా చేసుకొని మెత్తగా చేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుంటే బాగుంటుంది. అంటే పోపు పెడుతున్నాను. తగినంత ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయలు, అది మరిగాక కరివేపాకు.
ఉల్లిపాయలు. అయిపోయిందండి, పోపు అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను. నా వంకాయ పోపు మీకు నచ్చింది అనుకుంటాను. నా కామెంట్లో పెట్టండి. తొందరగా మీరు కూడా ట్రై చేసి తిని నా కామెంట్లో పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది వంకాయ పోపు.